సాల్వ్ చేయాలి అంటే మన సీసీటీవీ చాలా అవసరం పడుతుంది. ఇప్పుడు మీరు సిఐ ఒక ఉదాహరణ ఇచ్చారు, నేను కూడా ఒక ఉదాహరణ ఇస్తాను. లోపల వాళ్ళ చనిపోయారు. ఎట్లా చనిపోయారు? ఎవరైనా బయట మంట పెట్టారు. అదే మంట పెట్టారా లేకపోతే ఎలక్ట్రిక్ షాక్ అయిందా ఎవరికి తెలియదు. మనం పోయి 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 థర్టీ కిలోమీటర్స్ దూరం మనం ఒక సీసీటీవీ లేదు ఆ రోజు అంటే మనం అదే సూసైడ్ అట్లా ఉండొచ్చు, లేకపోతే ఎలక్ట్రిక్ షాక్ ఉండొచ్చు, అట్లా మనం ఆలోచించి క్లోజ్ చేసి ఉండొచ్చు. ఎవరు సాల్వ్ చేసింది కెమెరా? సీసీటీవీ కెమెరా చేసి సాల్వ్ చేసింది. ఇంకా ముందు వస్తాము కొంచెం. నిన్న మొన్న ఒక మన తంగలపల్లిలో ఒక నేరం జరిగింది. ఒక ముసలైనకి లిఫ్ట్ ఇచ్చి ఇది బంగారం గోల్డ్ చైన్ తీసుకుని వెళ్ళిపో వెళ్ళిపోయారు. విన్నారా వినలేదా? విన్నారా? పట్టుకున్నాము వాళ్ళకి. అది తెలుసా పట్టుకున్నారు పట్టుకున్నాము అని వాళ్ళకి ఎట్లా పట్టుకున్నాము? సీసీటీవీ కెమెరా. వాళ్ళు ఎక్కడి నుండి? దుబ్బాక వాళ్ళు ఇక్కడ వచ్చి దొంగతనం చేసి పోయారు. బండికి నంబర్ లేదు. ఎట్లా పట్టుకోవాలి? సీసీటీవీ కెమెరాలో వచ్చారు వాళ్ళు. సో సీసీటీవీ కెమెరా ఉంటే మనం క్రైమ్ ఇంకా మంచిగా ఆపగలవచ్చు, పట్టుకోవచ్చు వాళ్ళకి. ఇప్పుడు మీ ఊరిలో దొంగతనం ఇంతకుముందు అయినా అయినాయి కదా, ఇప్పుడు కొంచెం ఆగిపోతుంది. ఎందుకు ఆగిపోతుంది? ఇప్పుడు ఎవరైనా ఊరు వాళ్ళ చేస్తున్నారు, వాళ్ళు ఆటోమేటిక్లీ భయంలో కెమెరా ఉన్నా నేను చేయను. బయట నుండి ఎవరు వస్తున్నారు వాళ్ళు కూడా ఫస్ట్ చూస్తారు, ఇక్కడ కెమెరాస్ ఉన్నాయి నేను ఇక్కడ రాను. నిజం చెప్తున్నాను. ఇప్పుడు నేను ఒక దొంగ పట్టుకున్నాను, వాళ్ళు ఎక్కడ పంపిస్తాను? జైలు పంపిస్తాను, కరీంనగర్ జైలు. అక్కడ ఇంకా దొంగలు వాళ్ళ కలుస్తారు, వాళ్ళు చెప్తారు ఈ ఊరులో దొంగతనం చేయకు, మన పోలీస్ వాళ్ళు పట్టుకుంటారు. సో మీ ఊరిలో ఇప్పుడు చూసుకోండి అంటే మీకు అర్థం తెలిసిపోతుంది, దొంగతనం తగ్గిపోతుంది. చాలాసార్లు ఇప్పుడు ఇంటి పక్కన పక్కన వాళ్ళ గొడవలు ఇస్తారు, అది కూడా ఆటోమేటిక్ తగ్గిపోతుంది. ఎందుకంటే కెమెరాస్ ఉన్నాయి ఇప్పుడు అన్ని చోట్ల లేదు, బట్ మీరు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఎన్ని ఎన్ని ఇంటి ఉన్నాయి ఈ ఊరిలో? చాలా మంచి పని చేశారు మీ సర్పంచ్, ఉప సర్పంచ్, డోనర్స్. ఇంకా మనం పెట్టగలవచ్చు. ఎట్లా అంటే నేను చెప్తాను. ఇప్పుడు ఎన్ని ఎన్ని ఇల్లు ఉన్నాయి ఇక్కడ ఈ ఊరిలో? థౌజండ్ ఇల్లు ఉన్నాయి. థౌజండ్లో అందరు హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ ఇస్తే ఎంత ఎంత అవుతుంది కలెక్షన్? వన్ ల్యాక్ అవుతుందా? వన్ ల్యాక్లో ఇంకా మీరు పది కెమెరాస్ పెట్టుకోవచ్చు. అట్లా కొంచెం ఆలోచించాలి అంటే మీరు ఆలోచించాలి. మీరు ఆలోచించి సర్పంచ్తో మాట్లాడి ఇంకా కెమెరాస్ పెడతాము. ఈ గల్లీలో, నా గల్లీలో కెమెరా లేదు, ఇక్కడ కూడా పెట్టేయాలి. నేను ఎవరెవరు గల్లీలో ఇప్పుడు కెమెరా రాలేదు, ముప్పై ఇల్లు వాళ్ళు కలిపి హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ పెట్టుకొని కెమెరా పెడితే అయిపోతుంది, మీ గల్లీ కవర్ అవుతుంది. హండ్రెడ్ రూపీస్ ఏముంటుంది? హండ్రెడ్ రూపీస్ అందరు ఇవ్వచ్చు కదా. ఎవరెవరు ఇవ్వడానికి లేదు అంటే పక్కన వాళ్ళు త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఇచ్చేస్తారు. ఎవరికి ఎట్లా ఉంటే వాళ్ళు ఇవ్వచ్చు.
సో మీరు అందరు సీసీటీవీ కెమెరాస్ ఎంత ఎక్కువ పెడితే అంత మంచిది మీకు. నెక్స్ట్ ఇంకొక మీ సర్పంచ్ గారు ఇంకొక చాలా మంచి మాట అన్నారు. ఇప్పుడు చాలా మంది మనం మన నా ఎస్ఐ డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తారు, మీ సర్పంచ్కి ఫోన్ చేస్తారు, సర్పంచ్ వీళ్ళకి ఫోన్ చేస్తారు. ఆ డ్రంక్ అండ్ డ్రైవ్ దేనికోసం చేస్తున్నాం మనం? ఒక ఇది ఇది కూడా ఇంకొక ఉదాహరణ ఇస్తాను. ఒక జైపూర్ పోలీస్ స్టేషన్ ఉంది, నా నా ముందు జరిగిన ఇన్సిడెంట్ చెప్తాను. ఒక ఇ- ఇద్దరు కపుల్ అంటే ఇద్దరు రెండు బైక్స్, ఒక బైక్లో ఒక పిల్లలు త్రీ ఇయర్స్ పిల్లలు, ఒక లేడీ, ఒక అబ్బాయి వీళ్ళు పోతున్నారు. ఆపోజిట్ బైక్లో ఇద్దరు యువకులు తాగి ఉన్నారు, డాష్ చేసి చనిపోయారు, ఆ అమ్మాయి చనిపోయారు. ఎవరు తప్పు దీనిలో? డ్రంక్ అండ్ డ్రైవ్ తాగిన వాళ్ళది, వాళ్ళకి ఏం కాలేదు, ఆపోజిట్ వాళ్ళకి పడింది ఇబ్బంది. వాళ్ళకి యాక్సిడెంట్ అయితే వాళ్ళు కూడా చాలాసార్లు చనిపోతారు. సో వాళ్ళ వల్ల వేరే కుటుంబం ఆటోమేటిక్గా పోయినాయి. అదే సో డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే అంత గలీజ్ ఉంటుంది. సో మీరు ఎవరు మీ కొడుకు కూతురు మీ ఫ్రెండ్స్ ఎవరైనా చేస్తున్నారో ఆపాలి. అది హెల్మెట్ వేసుకోవాలి, అది మీకోసం. నేను ఫైన్ చేస్తాను, హండ్రెడ్ రూపీస్ ఫైన్ అవుతుంది. మీరేంటి ఏ తర్వాత పే చేస్తాను ఏమవుతుంది, హండ్రెడ్ రూపీస్ ఏముంటుంది, నాకు ఏం లేదు, ఇది తీసుకో ఫైన్ కట్టేసి. నెక్స్ట్ డే మళ్ళీ హెల్మెట్ లేదు, ఎక్కడైనా గుంతలు వస్తుంది, కింద పడతారు, చనిపోతారు. ఆ హండ్రెడ్ రూపీస్ ఎవరికి, మీకు మనకి? సో దయచేసి మీరు అందరు హెల్మెట్ వేసుకోవాలి. ఊరులో తిరిగినప్పుడు కూడా వేసుకోవాలి. చాలా బైక్స్ ఉన్నాయి, బట్ I'm sure helmet ఎవరి దగ్గర ఉండదు. ఉన్నాయా ఎవరి దగ్గర హెల్మెట్? ఇప్పుడు తీసుకొచ్చారా? ఏ, ఇక్కడ లోకల్లో యాక్సిడెంట్ కాదా? లోకల్లో గుంతలో ఉంటే మీరు కింద పడరా, స్కిడ్ కాదా బైక్? సరే, అందరు ఎక్కడైనా మీరు పోయినప్పుడు మీరు హెల్మెట్ వేసుకోవాలి. కోరుకుంటున్నాను మీ అందరు ఇంకా కలెక్షన్ చేసి చుట్టుపక్కల వాళ్ళ నుండి మళ్ళీ ఇంకా ఆమె సత్య ఆమె వచ్చింది, ఆమె ఆ గల్లీ కూడా కెమెరాస్ పెట్టేశారు. Okay, thank you. మీకోసం ఇక్కడ మీ మీ వైఫ్ కూడా ఇక్కడ నుండి పోతు పోవచ్చు కదా, ఈ ఈ ఊరు నుండి వాకింగ్ చేస్తారు కదా, మీ మీ పిల్లలు ఆడతారు ఇక్కడ రోడ్లో, చుట్టుపక్కల ఇంటి వాళ్ళు తాగి ఉన్నాడు. మన వల్ల చేస్తే దానికి ఇప్పుడు జడ్జి శిక్ష కూడా ఇస్తున్నారు. మీరు విన్నారా ఇలా తెలియదు. One day jail, two day jail, three days jail విన్నారా? విన్నారు, వినలేదా? ఓకే, రావట్లేదు వీళ్ళకి న్యూస్ రావట్లేదు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ శ్రీ అఖిల్ మహాజన్ గారిని సన్మానించాల్సిందిగా, అట్లాగే గౌరవ సిఐ గారిని కూడా శ్రీ గొడి. Thank you sir. ఈరోజు.